Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మిర్చి యార్డుకి అయితే హాలిడే సెలవు అండి. కాకపోతే ఈ సంక్రాంతి సెలవులు కూడా ఉన్నాయండి. సోమవారం మంగళవారం సంక్రాంతి సెలవులు. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైనా సరే, ఇంకా పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే చూడండి. ఈ వీడియో చూస్తే ఇన్ఫర్మేషన్ ఏంటి, రోజు ఏం జరుగుతుంది మిర్చి యార్డ్లో అనేది అర్థమవుతుంది. ఈ రోజు మనకి మిర్చి యార్డ్లో వచ్చేసి రాసులు అయితే ఎక్కువగా పోయడం జరుగుతుంది. కాకపోతే ప్రతి ఒక్కరికి నేను ముందుగా వారం నుంచి ప్రతిరోజు వీడియోలు అయితే చెప్తానే ఉన్నాను. ప్రతి ఒక్కరూ పాల రకాలు అయితే తెచ్చుకోవద్దండి. దయచేసి పాల రకాలు తెచ్చుకోవద్దు. మంచి క్వాలిటీ మిర్చి అయితే తెచ్చుకోండి. తెచ్చుకున్నట్లయితే మీకు మంచి గిట్టుబాటు ధర అవుతుంది. అలాగే ఒక రూపాయి అటు ఇటు మార్కెట్లో ఈ రోజు కాకపోతే ఒక 2 వారానికైనా మార్కెట్లో అయితే సేల్స్ అయితే అవుతుంది. డ్రై క్వాలిటీలు తెచ్చుకున్నట్లయితే, లేకపోతే ఏసీలో అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. కాకపోతే ముందుగా అందరూ మాత్రం పాలు అయితే తెచ్చుకోమాకండి, డ్రై క్వాలిటీలే తెచ్చుకోండి దయచేసి. అలాగే ఇక మళ్ళీ మిర్చి యార్డ్కి సరుకు తెచ్చుకోవాల్సిన రోజు మంగళవారం సాయంకాలం నుంచి మిర్చి యార్డ్కి అయితే సరుకులు తెచ్చుకోవచ్చు. కనుమ సాయంకాలం నుంచి ఆ రోజు మళ్ళీ బుధవారం నుంచి అయితే యథావిధిగా అయితే మిర్చి యార్డ్ అయితే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దయచేసి పాల రకాలు అయితే తెచ్చుకోవద్దండి. డ్రై క్వాలిటీలు తెచ్చుకున్నట్లయితే మంచి రేటు పడుతుంది. అలాగే ఈ వారంలో ఫస్ట్ రోజు 1,10,000 మిర్చి బస్తాలు అయితే మిర్చి యార్డ్కి అయితే రావడం జరిగింది. తర్వాత రోజు 75,000, తర్వాత రోజు 65,000, తర్వాత రోజు 30,000, నిన్న వచ్చేసి 45,000. ఇలా అయితే మిర్చి బస్తాలు అయితే మార్కెట్కి అయితే రావడం జరుగుతుందండి. కొత్తవి. పాత ఏసీలో వచ్చేసి చాలా వరకు అయితే స్టాకులు అయితే మొత్తం అయిపోవడం జరిగింది మిర్చి యార్డ్లో. చుట్టుపక్కల ఏసీలు అయితే చాలా వరకు అయితే ఖాళీ అయిపోయినాయి. కాకపోతే ఇంకొంతమంది రైతులు అయితే అలాగే ఉంచుకున్నారు. కొంతమంది అయితే రేట్ అయితే పెరుగుతుంది అనుకుంటున్నారు. రేట్ అయితే పెరగట్లేదు. ఎందుకంటే మిర్చి యార్డ్కి సరుకులు ఎక్కువగా వస్తే మాత్రం మిర్చి యార్డ్ మార్కెట్ మాత్రం అలాగే ఉంటుంది. లేకపోతే మిర్చి యార్డ్కి ఇంకా ఎక్కువ సరుకు వస్తే మాత్రం మిర్చి యార్డ్ రేట్లు అయితే తగ్గించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని గమనించండి. మిర్చి యార్డ్కి ఎప్పుడైతే సరుకు వస్తుందో అప్పుడు మాత్రం రేట్ అనేది ఆటోమేటిక్గా తగ్గిస్తారు. అలాగే మిర్చి యార్డ్కి సరుకు రావడం తగ్గిందనుకో, అప్పుడైతే మిర్చి రేట్లు అయితే పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు అన్ని రకాల క్వాలిటీలు వచ్చేసి మాత్రం 20,000 20,000 జరుగుతుందండి. 20,000, 20,500. ఇంకా పైన అయితే ఎక్కడ మార్కెట్ అయితే జరగట్లేదండి. డ్రై క్వాలిటీలు ఉన్నాయి, ఏ క్వాలిటీలు ఉన్నాయి 20,000 ఫైనల్గా జరుగుతుంది. ఇంకా పైన అయితే ధరలు అయితే జరగట్లేదండి. నాకు తెలిసి వరకు అయితే ఎక్కడా జరగలేదండి మార్కెట్లో. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ విశేషాలు. ప్రతిరోజు మన ఛానల్లో అప్డేట్ తెలుసుకోవడానికి మీరు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి అండి. ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉన్నది. ప్రతిరోజు మన మిర్చి యార్డ్ ఛానల్ నుంచి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఈ విషయం. Okay friends, bye.